అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను కాకరకాయతో ఫ్రై ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఇలాగా పొట్టుతోటి గింజలతోటే తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఈ ఫ్రై చేసుకోవడానికి నేను రెండు టీ స్పూన్ల ఫల్లి ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కారం కోసం ఒక ఎండుమిరపకాయ, అలాగే కొద్దిగా ఇంగువ వేసి కలుపుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ముందుగా కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కల్లో ఉన్న తడి పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాకరకాయ ముక్కల్లో తడిపోయింది. ఇప్పుడు దీనిలో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కూడా కారం వేసి కలుపుకోండి. మేము కారం ఎక్కువ తినము, అందుకనే నేను కారం వేయడం లేదు. మీరు కావాలంటే కారం కూడా వేసి కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. ఈ కాకరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి ఇది బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగకుండా చూసుకుంటుంది. కాకరకాయ ఇలాగా వేగాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం కూడా మీ రుచికి తగినట్లు వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు బెల్లం మెత్తపడుతుంది, కలుపుకోవడానికి సులువుగా ఉంటుంది. మూత పెట్టి తీసిన తర్వాత కలుపుకుంటే బెల్లం మెత్తపడి కలుపుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇలాగా బెల్లం వేసి ఫ్రై చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కూరలో బెల్లం వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. బెల్లంకి బదులుగా పంచదార వేస్తే అంత రుచిగా ఉండదు. అలాగే పంచదార ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. ఇలాగా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ కాకరకాయ గింజలు కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ కూర అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ kakarakaya fry మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.